హాయ్ హలో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం తిరుపతి వెళ్ళాలని, మళ్ళీ ఇప్పటికి కుదిరింది మాకైతే. 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట అక్కడికి. మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలని మనకి టెంపుల్స్ దగ్గరికి వెళ్తే ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది కదా. అలాగా మళ్ళీ అంటే 5 మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాం అన్నమాట, తిరుపతికి వెళ్ళాలి మళ్ళీ ఒకసారి అనేసి అనుకుంటుంటే ఇక ఇప్పటికైతే కుదిరింది మాకు. ఇక అందరం కలిసి తిరుపతికి బయలుదేరదామని చెప్పేసి ఇక తమ్ముడు వాళ్ళని కూడా నేనైతే రమ్మని చెప్పాను అనమాట, అందరం వెళ్దామని. అందుకు ఇక తమ్ముడు అమ్మని కూడా పిలిపించుకొని మేమైతే తిరుపతికి బయలుదేరుతున్నాము. అయితే ఇక అక్కడికి వెళ్ళడానికి కూడా మనకి కొన్ని ఏర్పాట్లు అనేవి ఉంటాయి కదా, అంటే ఫుడ్ కానీ మన బ్యాగులు, లగేజ్లు, డ్రెస్సెస్ అన్నీ ఏవేవైతే మనకు అవసరమో మనము ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తే బెటరు. అదిగాక మనము ఈ హోటల్లో కానీ ఎక్కడ కూడా తినాలన్న ఫుడ్ అనేది నిజం చెప్పాలంటే అస్సలు బాగుండదు. ఎంత గుళ్ళ దగ్గర అయినా సరే కానీ అసలు ఫుడ్ అనేది ఏమాత్రం అంత హైజీన్ విషయం పక్కన పెడితే అసలు టేస్ట్ కూడా ఏమాత్రం ఉండదన్నమాట. అందుకనే మేమైతే ఇంటి దగ్గర నుంచే పులిహోర, ఆలు ఫ్రై, చపాతి, టమాటో చట్నీ అయితే చేసుకొని తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇక మార్నింగే బయలుదేరాము. మేమైతే అసలు ఏమనుకున్నామంటే ఫస్ట్ ఇక్కడ మనకు అప్పుడు కుంభమేళ జరుగుతుంది కదా, ఎక్కువ ప్రయాణికులు వాళ్ళు యాత్రికులు కూడా అక్కడికే వెళ్తారేమోలే, ఇక్కడ కొంచెం రష్ కూడా తక్కువ ఉంటుంది పబ్లిక్ అనేసి మేము అనుకున్నాము. కానీ మేము వెళ్ళినప్పటికి కూడా చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది తిరుమలలో. అయితే ఇక మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పటికి కూడా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పటికే 10 అయిపోయిందనమాట. ఇక అక్కడి నుంచి మాకు ఒక 2-3 అవర్స్ పట్టింది తిరుమలకి వెళ్ళడానికి. మేమైతే మార్నింగ్ ఇంట్లోనే రెడీ అయ్యి ఇంట్లోనే స్నానాలు చేసి వెళ్ళామన్నమాట. పిల్లలకైతే గుండ్లు చేయించాలనుకొని వాళ్ళకి మళ్ళీ అక్కడ కూడా ఇంట్లో చేసినా కూడా అక్కడ కూడా మళ్ళీ రెడీ చేసి వాళ్ళకి ఆ గుండ్లు తీపించి జుట్టు దేవుడికి ఇచ్చిన తర్వాత ఇక అక్కడ వాళ్ళకి రెడీ చేసామన్నమాట. ఇక వెళ్ళగానే ఒక చోట అయితే మార్నింగ్ కొంచెం మనం ఫుడ్ తీసుకుంటే మనం ఎప్పుడు దర్శనం అనేది కూడా ఎన్ని గంటలకు అవుతుంది అనేది కూడా మనకి క్లారిటీ అనేది ఉండదు తిరుమలలో అయితే మెయిన్గా. ఎందుకంటే క్రౌడ్ని బట్టి మనకు టైం కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఎన్ని గంటల దర్శనం అనేది అస్సలు అర్థమే కాదు అది. మాకు ఇంతకుముందు అయితే జస్ట్ 4 అవర్స్కే, అది కూడా ఫ్రీ దర్శనం అనమాట, తొందరగా అయిపోయింది అప్పుడైతే. ఇప్పుడు సంక్రాంతి సీజన్లో వెళ్ళాం మేము ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్. ఇక ఇప్పుడైతే అసలు 12 అవర్స్ పట్టింది మాకు. అసలు అంత టైం కూడా పడుతుంది అనుకోలేదు. కానీ క్రౌడు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా కుంభమేళకి ఇవన్నీ తిరిగారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తున్నారని అన్నారనమాట. అందుకు అలాగా క్రౌడ్ అయితే ఇక్కడ కూడా పెరిగింది అని చెప్పారనమాట. ఇక మనం అక్కడికి వెళ్ళినాక కూడా ఎన్ని గంటలు వెయిట్ చేసినప్పటికి కూడా మనకైతే కొంచెం కూడా బోర్ అనిపించదు కంపార్ట్మెంట్లలో కూడా.
ఇక వెళ్ళగానే ఫస్ట్ అయితే పిల్లలకి కళ్యాణకట్ట దగ్గరికి తీసుకెళ్ళి టోకెన్స్ తీసుకొని అయితే వాళ్ళకి దేవుడికైతే వెంట్రుకలు సమర్పించామన్నమాట. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాము. అప్పటికైతే మా టైం వచ్చేసి మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి మేము బయలుదేరితే అన్నీ కంప్లీట్ చేసుకొని కంపార్ట్మెంట్లోకి వెళ్ళేసరికి అయితే 4 అయ్యిందనమాట. ఇక సాయంత్రము కంపార్ట్మెంట్లోకి 4 o'clock enter అయితే మార్నింగ్ 5కి మాకైతే దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. మనం లగేజ్ కూడా మనకి ఎంత అవసరమో అంతనే మనం దేవుడి దగ్గరికి పైకి తీసుకెళ్తే బెటర్. లేదంటే మళ్ళీ లాకర్లలో పెట్టడం, లేదంటే మనం లోపలికి కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళే మన లగేజ్ అనేది సీజ్ చేస్తారనమాట. లోపల పెట్టేస్తారు, టోకెన్స్ ఇస్తారు మనకి. సెల్ ఫోన్స్ కానీ లగేజ్ కానీ ఏదున్నా కూడా వాళ్ళు అక్కడే తీసేసుకుంటారనమాట. ఒకవేళ నైట్లో చలేస్తుంది అనుకున్న వాళ్ళకైతే బెడ్షీట్స్ అవి మనం తెచ్చుకుంటాం కదా, వాటిని అయితే అలో చేస్తారనమాట. అయితే ఇక మేము అందరం కలిసి కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత అసలు మేము వెళ్ళినప్పటికైతే అన్నీ ఇవి కంపార్ట్మెంట్స్ కూడా లోపల నిండిపోయాయి అనమాట. మనకి 30 or 31 ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇక తర్వాత మేము ఈవినింగ్ వెళ్ళేసరికి 5, అప్పటికి 5 దాటిపోయింది. 4 నుంచి 6 వరకు మిల్క్ ఇస్తారంట. మిల్క్ కూడా ఇచ్చారు మాకు మేము వెళ్ళినప్పటికీ. ఆ మిల్క్ అయితే బయట అమ్మే షాప్ల కంటే సూపర్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి, చిక్కగా ఉన్నాయి అన్నమాట మిల్క్ కూడా. ఇక అవి ఒక 2 కప్స్ ఆయన పిల్లలకు కూడా తాపించామన్నమాట. ఆ తర్వాత మళ్ళీ నైట్ 8 o'clock అలాగా మనకి సాంబార్ రైస్ ఉప్మా అనేది కూడా సర్వ్ చేశారు, అందరూ ఇచ్చారనమాట. లోపల కూడా వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. అంటే ఇంతకుముందు మేము మిడ్ నైట్ వెళ్ళినాం కాబట్టి అప్పుడు నాకు ఇవి ఏమనేది తెలియలేదన్నమాట. ఫుడ్ ఇస్తారు మనకి ఇవన్నీ ఉంటాయని కూడా నాకు తెలియదు, అసలు వాష్రూమ్స్ ఉంటాయని కూడా తెలియదు అప్పుడైతే నాకు. అంత తొందరగా అయిపోయింది అనమాట. దర్శనం ఉందన్నారు కానీ చూడలేదన్నమాట అప్పుడు. ఇప్పుడు ఒక నైట్ మొత్తం ఉన్నాం కాబట్టి అక్కడ ఎట్లా ఉంటుంది ఏందనేది కూడా మనకి మొత్తం అర్థమైపోయింది అనమాట. అయితే భక్తులకు కూడా టైంపాస్ అవ్వడానికి కూడా మనకి ఒక పెద్ద స్క్రీన్ మీద స్వామివారికి సంబంధించిన మొత్తం లైవ్ వీడియోస్ అయితే వేశారనమాట. దాంట్లో ఎప్పటికప్పుడు ఎంతమంది భక్తులు ఉన్నారు ఏందనేది కూడా ఇన్ఫర్మేషన్ అనేది పక్కన కూడా ఒక స్క్రీన్ మీద తెలియజేస్తారనమాట. ఇక అవన్నీ చూసుకుంటూ కొద్దిసేపు అలాగా టైంపాస్ చేసి ఇక ఫుడ్ తిని ఆ తర్వాత ఇక నైట్ అయిపోయిన తర్వాత అందరు కూడా ఇంకా పడుకున్నారనమాట. అలాగా అంతా కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ అయితే 4:30కి 5కి మాకు కంపార్ట్మెంట్లు అయితే ఓపెన్ చేశారు దర్శనానికి అని చెప్పేసి.
ఇక మేము 5 o'clock అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ స్వామి సన్నిధికి వచ్చేసరికి మాకు మళ్ళీ 6 అయింది. 1 అవర్ పట్టింది, ఎక్కువ ఉంటుంది కాబట్టి క్రౌడ్. వెయిటింగ్ చేసుకుంటూ వెయిటింగ్ చేసుకుంటూ వచ్చేసరికి అయితే 1 అవర్ అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే మాకు దర్శనం అయింది. పోయినసారి కంటే ఈసారి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా అంటే బాగా క్లియర్గా నీట్గా చూసినట్టుగా బాగా అనిపించింది నాకు. మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది, కానీ మనకైతే ఎలాగో అలౌ చేయరు వాళ్ళు. అలాగే ఇక అక్కడి నుంచి కూడా మళ్ళీ మేము నెక్స్ట్ ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఫస్ట్ దర్శనకి వెళ్ళే ముందు అయితే మనకి అక్కడ స్వామివారి నామాలని పెడుతుంటారు కదా, అప్పుడైతే ముందు దొరకలేదు మాకు, వాళ్ళు ఎక్కడైతే కనిపించలేదు. తర్వాత అయితే ఆ దర్శనం అయిపోయిన తర్వాత నలుగురు ఐదుగురు వచ్చారు, నామాలు పెట్టుకొని నామాలు పెట్టుకోండి అని. ఇక మొత్తానికైతే ఎలాగో ఫొటోస్ దిగుతాం కదా, అట్లీస్ట్ ఇప్పుడన్నా పెట్టుకుందాం మనము, కనీసం ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ వస్తుంది. మనం తిరుమలకి వెళ్తే మెయిన్గా అవి నామాలు అనేవి పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా అనేసి ఇక మళ్ళీ అవి కూడా పెట్టేసుకున్నాం అన్నమాట. ఆ తర్వాత కూడా ఫొటోస్ దిగినాం మేము, ఫ్యామిలీ ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ అనేవి దిగి ఫ్రేమ్లు కూడా చేయించుకున్నాం అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ పైకి వచ్చి మనము ఇక్కడ పైన టెంపుల్ దగ్గర కూడా మనము కొబ్బరికాయలు అవన్నీ నెయ్యి దీపాలు కూడా వెలిగిస్తారు కదా, అవన్నీ కూడా అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ టెంకాయలు కొట్టి అగరబత్తీలు హారతి కర్పూరాలు కూడా ఇచ్చామన్నమాట అక్కడ. ఇక అక్కడ పూజ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇక కొద్దిసేపు అయితే మేము అక్కడ కూర్చున్నాము. ఇక తమ్ముడు వాళ్ళు అయితే లడ్డూలు తీసుకురావడానికని అయితే వెళ్ళారనమాట. తిరుమలకి వెళ్తే అయితే అట్లీస్ట్ మనం 10-15 లడ్డూలు తేకుండా అయితే ఎవ్వరు ఊరుకోరు. ఎందుకంటే మనం మన రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఇస్తుంటాం కదా, అందుకు వీళ్ళు కూడా మా వాళ్ళు ఎక్కువనే తీసుకొచ్చారు లడ్డూలు అయితే ఒక 16 ఎక్కువనే తీసుకొచ్చారు వాళ్ళు. ఇంకా తర్వాత ఇక అంత పూజ అయిపోయిన తర్వాత అంత అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇక ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఇక షాపింగ్కి అయితే బయలుదేరాము మేము. ఏమన్నా దేవుడి విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ పిల్లలకు కూడా ఏమన్నా కావాలంటే కొనిద్దామనేసి అలాగా అక్కడక్కడ తిరిగి కొన్ని అయితే వస్తువులు తీసుకున్నాం అన్నమాట. దేవుడికి సంబంధించిన పసుపు కుంకుమ అవి కూడా అన్నీ తీసుకొని ఇక అక్కడి నుంచి మళ్ళీ తర్వాత పక్కకు వచ్చినాక ఫ్రెష్ అప్ అయినాం కాబట్టి కొంచెం టిఫిన్ అలాంటిది అయితే బయటే చేసాము. మాకు ఎర్లీ మార్నింగ్ దర్శనం అయింది కాబట్టి అంత పొద్దున టిఫిన్ అయితే పెట్టారని అన్నారు, మరి నిజమో అబద్ధమో తెలియదు. మేమైతే టిఫిన్ ఇంకా బయటనే తినాల్సి వచ్చింది, తిన్నాం అక్కడనే. ఇంకా అక్కడ తిన్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ శ్రీకాళహస్తికి అయితే వెళ్ళాం మేము. అక్కడ నుంచి జస్ట్ 1 hour 1.5 hour ఏమో పట్టింది మాకైతే. అక్కడ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అయితే అక్కడ వీడియోస్ అవి అయితే ఏవి తీయలేదు నేను, ఫొటోస్ ఒక్కటి తీసుకున్నాను, ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. ఇక ఎలాగోలాగైతే మంచిగా దర్శనం అక్కడ కూడా తొందరగానే కంప్లీట్ అయ్యింది. ఇక శివరాత్రి టైం కాబట్టి అక్కడ కూడా బాగా లైటింగ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బాగా గ్రాండ్గా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు కదా చాలామంది ఫెస్టివల్స్కి వచ్చి అని. టెంపుల్ కూడా నేనైతే ఫస్ట్ టైం చూసిన అనమాట. శ్రీకాళహస్తి చాలా బాగా అనిపించింది. ఇక అవన్నీ చూసుకొని మళ్ళీ ఇక ఇంటికి బయలుదేరేసాం మేము. ఇంకా నైట్ అయిపోయింది. ఇక మార్నింగ్ లేచిన తర్వాత కూడా ఇక అన్నీ తీసుకొచ్చినవి అన్ని వస్తువులు మనం కరెక్ట్గా తీసుకున్నామా లేదా అనేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చూసుకున్నాం అన్నమాట. వస్తువులు అన్నీ ఏమన్నా మిస్ చేసామా అని. ఇక తర్వాత అక్కడ నుంచి తెచ్చుకున్న బొమ్మలు, పిల్లలు తెచ్చుకునే వాళ్ళకు కొనిచ్చినవి, మనం దేవుడి ఫ్రేమ్స్ అవి ఇవి తెచ్చుకున్నాం కదా, అవన్నీ అయితే మళ్ళీ ఒకసారి అయితే చూసుకుంటున్నాం అనమాట, ఎలా ఉన్నాయి ఏంటని. అక్కడ నుంచి తెచ్చుకునేటప్పుడు మనం కొంచెం అక్కడిక్కడ వేస్తే ఏమన్నా డ్యామేజ్ అలాంటివి అవుతుంటాయి కదా, అందుకని మళ్ళీ ఒకసారి అయితే వాటిని అన్నింటినీ తీసి మళ్ళీ ఒకసారి అయితే చూసుకున్నాం అనమాట. ఇక ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినే ఫస్ట్ వచ్చిందనమాట బయటికి. అష్టలక్ష్మిలతోటి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇట్లాగా ఫ్రేమ్ ఉన్నది తీసుకోవాలని అమ్మ తీసుకుంది ఇదైతే ఫ్రేము. మేము వచ్చేసి ఇవి మనం ఫ్యామిలీ గ్రూప్ ఫొటోస్ దిగుతాం కదా, అవైతే ఫొటోస్ తీసుకుంటే అక్కడక్కడ పడిపోతున్నాయి అనేసి నేను ఫస్ట్ 2 ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. వాళ్ళకొకటి, మాకు సపరేట్గా మా ఫ్యామిలీ ఒకటి అనేసి నేనైతే అందరికి తీసుకున్నాను. అమ్మ నింది మీ ఫోటో కూడా మా ఇంట్లో ఒకటి కూడా గ్రూప్ ఫోటో లేదు కదా, మేము పెట్టుకుంటామంటే అందరివి కలిపి అలా అయితే తీసి ఇచ్చానమాట. ఇంకా తర్వాత చిన్న చిన్న ఫ్రేమ్స్ మా మమ్మీ గిఫ్ట్ పర్పస్కి వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలనేసి తీసుకుందంట. అయితే నేను ఫ్రేమ్స్ ఏవి తీసుకోలేదని చెప్పేసి అమ్మ ఇక ఫ్రేమ్స్లో ఏదో ఒకటన్నా తీసుకోవే తీసుకోవని అంటే నేను ఆ చిన్నగా ఉన్నవైతే ఒక 2 ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాను దేవుడి గుళ్ళోకి అనేసి, మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి ఉంటుంటాయి అనేసి నేను అవి చిన్నవి అయితే తీసుకున్నాను. ఇక అమ్మ అయితే గిఫ్ట్ పర్పస్ కోసం ఒక చిన్న అవి లామినేషన్ చేసిన ఫొటోస్, ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా దేవుళ్ళవి, అవైతే తీసుకుంది చిన్న చిన్నవి. ఇంకా అలాగే అవి చిన్నవి ఒకటి చక్కెరతో తయారు చేసే స్వీట్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాం అన్నమాట, 2-3 ప్యాకెట్స్. ఆ తర్వాత ఇక లడ్డూలు అయితే అమ్మ వాళ్ళే వాళ్ళు ఆల్రెడీ తీసేసుకొని వేరే దాంట్లో పెట్టుకున్నారు. ఫస్ట్ అయితే బ్యాగ్ ఇచ్చారనమాట అన్నిటికీ లడ్డూలకని. చాలా నీట్గానే ప్యాక్ చేసి ఇచ్చారు, మనకి ఎన్ని కావాలో అన్ని దాంట్లో పెట్టుకోవడానికి. అది కవర్తో లేకుండా పేపర్ క్లాత్ బ్యాగేజ్ అనమాట. అది చాలా బాగా అనిపించింది అక్కడ, అలాగా తీసుకున్నాము. ఇంకా నేనైతే ఒకటే ఒక బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నాను అక్కడ. అంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదో ఒకటి గుర్తుగా అలా తీసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది కదా అనేసి నేను ఏదో ఒకటి గుర్తుగా ఒకటి ఉండాలని చెప్పేసి నేనైతే అలాగా తీసుకున్నాను.
ఇక అమ్మనేమో ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇంకా ఏదో ఒకటి ఇంట్లో కల గుర్తుగా తీసుకుంటే బాగుంటుంది అనేసి డోర్ దగ్గర మనకి అవి వేస్తారు కదా, అలాగా డిజైన్ అయితే తీసుకుంది. పిల్లలకి వాళ్ళ మామ కొనిచ్చాడు వాచ్లు, అలాగే ఏదో సంథింగ్ ఏవో బొమ్మలు తీసుకున్నారనమాట వాళ్ళు. ఇంకా వీడియో అనగానే పిల్లలు కూడా ఇక ముందుకొచ్చి వాళ్ళవి కూడా ఐటమ్స్ అనేవి చూపిస్తున్నారనమాట. ఇక్కడ నేను ఇవన్నీ చూపిస్తున్నా అనేసి వాళ్ళు కూడా ఇక ఐటమ్స్ అన్నీ వాళ్ళే మా బొమ్మలు కూడా చూపిస్తామని ఇద్దరు గుండు బాసులు వచ్చి అయితే చూపిస్తున్నారు అవన్నీ. అలాగా మేమైతే ఈ తిరుపతి ట్రిప్ని అయితే కంప్లీట్ చేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా వీడియో నచ్చితే మీరు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.